Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి గులాబీ పూలు, ఎగ్లెస్ గులాబీ పూలు మనం ఎలా చేయాలి ఏంటో మనం ఈ వీడియోలో చూద్దాము. చూస్తున్నారా ఎంత చక్కగా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. మనం చిన్న చిన్న టిప్స్ తోటి మనం ఈ వీడియో చేసుకుందాము. ఇప్పుడు ఇది ఎలా చేయాలి ఏంటో చూసేద్దాము. ఇప్పుడు ఒక గిన్నెలో ఏదైనా ఒక కప్పుతో మైదా పిండి, ఒక కప్పు బియ్యపిండి, 3/4 కప్పు షుగరు, 1/4 కప్పు కార్న్ఫ్లోర్. ఈ కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేయటం వల్ల మనకి ఆ మౌల్ ఉంటుంది కదా, గులాబీ మౌలు, ఆ మౌల్ నుంచి చాలా ఈజీగా రావడానికి మనం ఈ కార్న్ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాం. మనం ఒక్కసారి ఈ పిండి మొత్తం కలిసేలాగా ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ, అంటే మొత్తం ఒక్కసారి వాటర్ యాడ్ చేయకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ, మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మనం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఉండలేకుండా కలుపుకోవాలి. మనం కొంచెం తిక్కుగానే కలుపుకోవాలన్నమాట. ఎందుకనంటే మనం మొత్తం కలుపుకొని చేసేటప్పటికి షుగరు కరిగి ఇంకొంచెం మన పిండి అనేది లూజ్ అవుతుందన్నమాట. అందుకనేసి ఈ విధంగా ముందుగా కొంచెం చిక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా నాకైతే ఇక్కడ 2 గ్లాసెస్ వాటర్, అంటే కొంచెం తక్కువగా నాకు 2 గ్లాసెస్ వాటర్ అయితే పట్టినాయి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కనీసం ఒక 4 to 5 minutes వరకు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారా, మనం ఇలా అంటే డ్రాప్ లాగా ఇలా రావాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు మనం దీన్ని నానపెట్టాలి. ఇది నానటం వల్ల మనకి చాలా ఈజీగా మన గులాబీ పూలు అనేవి వస్తాయి అన్నమాట. చూస్తున్నారా, ఈ 1 అవర్ తర్వాత నేను చూపిస్తున్నాను. మన పంచదార కరిగిపోయి ఇంకొంచెం పలుచగా అయింది. చిటికెడు ఉప్పు, కొంచెం యాలకుల పౌడర్ వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మన పూల గుత్తి ముంచడం కోసం ఈజీగా ఉండటానికి ఒక చిన్న బౌల్లోకి ఈ పిండి మొత్తం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ని యాడ్ చేసి మన ఈ పూల గుత్తిని కూడా అందులో పెట్టాలి. మనకి పూల గుత్తి అనేది బాగా వేడవ్వాలి. వేడైన తర్వాత మనం పిండిని ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఈ పూల గుత్తిని ఆ పిండిలో 3/4 వరకు ఈ విధంగా ముంచి ఆయిల్లో పెట్టాలి.
మనము ఇది పెట్టగానే 1-2 సార్లు అయితే రావటం కొంచెం కష్టంగా ఉన్నా మనం ఒక స్పూన్తో కానీ దేంతో అయినా ఈ విధంగా అనుకున్నాము అని అంటే ఆ పూల గుత్తి నుంచి మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. హై టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనము ఈ ఫ్రై చేసుకున్నంతసేపు కూడా ఈ పూల గుత్తిని కూడా మనము బాండీలోనే ఉంచాలి. మనం ఎన్నిసార్లు వేసుకున్నా పిండిని అయితే ఈ విధంగా ఒక్కసారి కలిపి పూల గుత్తిని 3 వంతులు మాత్రమే ముంచి ఆయిల్లో పెట్టాలి. ఆ ఆయిల్లో పెట్టిన వెంటనే మనము కదిలించకుండా ఒక్క 2 మినిట్స్ ఇట్లా ఎప్పుడైనా మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. లేదు అని అంటే మనకి కలర్ అయితే చేంజ్ అవుతుంది కానీ లోపలైతే మెత్త మెత్తగానే ఉంటుందన్నమాట, క్రిస్పీగా రాదు. అందుకని చెప్పని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎన్నిసార్లు ఫ్రై చేసుకున్నా ఈ పూల గుత్తి అనేది మాత్రం ఆయిల్లోనే ఉండాలి. అప్పుడు ఆయిల్లో వేడి బాగా కాగి ఉంటుంది కదా, ఆ పూల గుత్తి మనం పిండిలో పెట్టినప్పుడు మనకి ఈజీగా రావటం కోసం అని చెప్పని మనం ఆయిల్లో పెడతాం. మనం ఎన్నిసార్లు వేసుకున్నా పిండిని ఒకసారి ఇలా కలిపి పెట్టుకోవాలి, అప్పుడే మనకి ఈజీగా వస్తుందన్నమాట. చూసారా, మనకి 1-2 సార్లు మాత్రమే కొంచెం కష్టంగా అనిపిస్తుంది కానీ మనం వేసే కొద్దీ ఆయిల్ బాగా హీట్ ఎక్కువ ఉంటుంది కదా, మనకి ఈజీగా పూల గుత్తి నుంచి వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఈ విధంగా మనం చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. మనము కార్న్ఫ్లోర్ స్కిప్ చేయొచ్చా అని కూడా అనుకోవచ్చు. కార్న్ఫ్లోర్ వేయటం వల్ల మనకి ఇవి క్రిస్పీగా వస్తాయి, మనకి త్వరగా మెత్తపడిపోకుండా ఉంటాయి. ప్లస్ ఏంటంటే మనకి ఈ పూల గుత్తి నుంచి మనకి ఈజీగా రావటం కోసం మనము కార్న్ఫ్లోర్ వేస్తున్నాం. 1/4 మాత్రమే కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం పూల గుత్తిల్ని చాలా ఈజీగా చాలా బాగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. మనము ఎన్నైనా కానీ చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. మనము ఎప్పుడైనా వీటిని గుత్తి నుంచి తీసేటప్పుడు మెత్తగా ఉన్నాయి కదా అని చెప్పని ఎక్కువసేపు అయితే ఉంచకూడదు. వాటిని మెత్తగా ఉన్న తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాము అని అంటే షేప్ అవుట్ అవ్వకుండా చక్కగా వస్తాయి అన్నమాట. అంటే మనం మెత్తగా ఉన్నాయి కదా, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి అట్లా వేసేయటం వల్ల వేడివి అవి ఎలా అయితే వేస్తామో అలాగే వంగిపోయి ఉంటాయి అన్నమాట. అదే మనం ఆ పువ్వు షేప్ అనేది ఎలా అయితే ఉందో అలానే పెట్టాము అని అంటే మనకి కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. లేదు అని అంటే షేప్ అవుట్ అయిపోతుంది అనమాట, షేప్ అనేది రాదు.
అందుకని చెప్పనేసి ఆరపెట్టి ఆ తర్వాత మనము ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. చూస్తున్నారా ఎలా ఉన్నాయో? పుల్ల గుత్తి అనేది చక్కగా వచ్చేసినాయి, మంచి షేప్లో కూడా. ఈ విధంగా మనం అన్నాము అని అంటే మొత్తం క్రిస్పీగా చాలా బాగా ఉంటాయి అన్నమాట. మనము ఎక్కువసేపు అయితే ఉంచాము అని అంటే మన కలర్ ఈ విధంగా చేంజ్ అయిపోతుంది. అందుకని చెప్పని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచేసి తీస్తే మనకు తీసిన తర్వాత కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.